సెక్స్కి ముందు వీటిని తినడం వల్ల మీరు సెక్స్లో సంతృప్తిని పొందలేరు. వీటిని తినడం వల్ల సంతృప్తి అనేది ఉండదు. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి tips కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching. Me partner మీరు రాబోయే రాత్రి కోసం ఎన్నో కలలు కంటూ ఉంటారు. కానీ అదే సమయంలో అనుకోకుండా డే టైంలో ఎక్కువ అలసిపోయినా లేదా కొద్దిగా జబ్బు చేసినా ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించుకోండి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ రాత్రి ఎక్కువసేపు మీ ప్రేమను పెంపొందించుకోవడానికి మీకు ఉత్సాహం మరియు సహన శక్తి కలిగి ఉంటుందని మీరు అనుకుంటున్నారా? మనలో ఎక్కువ మంది దీనికి నో అని చెప్తారు. ఎందుకంటే స్పష్టంగా చెప్పాలంటే లైంగిక సంపర్కం అనేది ఒక భౌతిక చర్య. దీనికి శక్తి అనేది అవసరం మరియు మానసికంగా సిద్ధంగా ఉండడం కూడా చాలా అవసరం. మీరు శారీరకంగా లేదా మానసికంగా కానీ సరిగా లేకపోయినా లేదా కొంచెం అలసిపోయినా లైంగిక సంబంధంలో పాల్గొనడానికి మీ శరీరం మీరు ఎంత కావాలని ట్రై చేసినా మీకు సహకరించడం సాధ్యం కాదు. ఒకవేళ మీరు ఎలాగైనా చేయాలని ప్రయత్నిస్తే దానిని మీరు పూర్తిగా ఆనందించలేరు లేదా క్లైమాక్స్ని చేరుకోలేరు. సో మీ భాగస్వామితో మంచి లైంగిక అనుభవం పొందాలని మీరు అనుకుంటే మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం రెండూ మంచిగా ఉండాలి. మనందరికీ బాగా తెలుసు, ఆరోగ్యంగా ఉండడానికి మన జీవనశైలి గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. ఒకవేళ మనం ప్రతిరోజు వ్యాయామం చేయడం మరియు ఆహారంలో డైట్ను అనుసరించడం, ఒత్తిడి తగ్గించుకోవడం, కాలుష్యం నుండి దూరంగా ఉండటం మొదలైనవి చేసినప్పుడు తప్పనిసరిగా మనం చెడు ఆరోగ్య పరిస్థితులను నివారించవచ్చు. ఇక ఏ పనిని చేయాలన్నా మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి. అలా ఉండాలంటే మన శరీరానికి అవసరమైన ఇంధనం లాంటి ఆహారం తీసుకోవాలి. ఉదాహరణకు మీరు వ్యాయామానికి వెళ్లే ముందు ఆయిల్ మీల్ని ఎక్కువగా సేవించి వెళ్తే అప్పుడు మీరు వ్యాయామం సరిగా చేయలేరు. అంతేకాకుండా అది గ్యాస్ట్రిక్ సమస్యను ప్రేరేపిస్తుంది. అదేవిధంగా లైంగిక సంబంధంలో పాల్గొనడానికి ముందు మనం రోజువారీ పద్ధతిలో కొన్ని ఆహార పదార్థాలను సేవించకూడదు. ఎందుకంటే ఇది మీలోని కామేచ్ఛను తగ్గిస్తుంది మరియు సెక్స్కి సంబంధించిన ఇతర సమస్యలు కూడా కారణం కావచ్చు. సో మీలోని సెక్స్ కోరికను తగ్గించే మరియు సెక్స్ ముందు తినకూడని ఆహార పదార్థాల గురించి మీకు నేను చెప్తాను. సెక్స్ ముందు వీటిని తినడం వల్ల మీరు సెక్స్లో సంతృప్తిని పొందలేరు. మొదటిది బీన్స్. బీన్స్లో అజీర్తిగల చక్కెర అణువులను కలిగి ఉండటం వల్ల జీర్ణం అవడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. అందువల్ల ఇది సెక్స్ సమయంలో కడుపు తిమ్మిరిగా ఉండి మరియు వాయువును విడుదల చేయవచ్చు. అది మొత్తం టర్న్ ఆఫ్ కావచ్చు. సెక్స్ ముందు వీటిని తినడం వల్ల మీరు సెక్స్లో సంతృప్తిని పొందలేరు. ఇక రెండోది క్యాబేజీ. క్యాబేజీ మరియు బ్రోకలి వంటి కూరగాయల్లో కూడా గ్యాస్కి కారణమైన రఫినోస్ మరియు సల్ఫేట్లు వంటి సమ్మేళనాలు కలిగి ఉంటుంది. ఇక మూడోది ఉల్లిపాయ.
సెక్స్కి ముందు ఉల్లిపాయలు తినడం కేవలం మీ శ్వాసను దుర్వాసన చేయడమే కాకుండా మీ భాగస్వామికి గాఢమైన చెమట వాసన కలిగించవచ్చు. అది మీ పార్ట్నర్ మూడ్ని పోగొట్టవచ్చు. ఇక నాలుగోది సోయా. సెక్స్ ముందు సోయా లేదా సోయాతో చేసిన పదార్థాలన్నీ సేవించడం వల్ల పురుషుల్లో సెక్స్ కోరికను తగ్గిస్తుంది, టెస్టోస్టెరాన్ ఉత్పత్తిని కూడా నిరోధిస్తుంది. ఇక ఐదోది బీర్. బీరు ఫైటో ఈస్ట్రోజెన్ కలిగి ఉంటుంది. ప్రత్యేకంగా సెక్స్కి ముందు సేవించడం వల్ల మనిషి యొక్క లిబిడోని చాలా వరకు తగ్గిస్తుంది. ఇక ఆరోది ప్రాస్టిస్. కేకులు, మఫిన్లు మొదలగునవి. ఇవి హార్మోన్లతో కలిసిపోతాయి. అవి అధిక మొత్తంలో చక్కెర కలిగి ఉంటాయి మరియు పురుషులు మరియు మహిళల్లో సెక్స్ కోరికలను తగ్గిస్తాయి. ఇక ఏడోది ప్రాసెస్ మాంసం. ప్రాసెస్ చేయబడిన మాంసం నుండి తయారు చేసిన వంటకాలను సెక్స్ ముందు సేవించడం వలన ఒక మనిషిలో టెస్టోస్టెరాన్ స్థాయిలను తగ్గించి లిబిడో నష్టాన్ని కలిగిస్తాయి. అందువలన సెక్స్కు ముందు ఈ ఆహారాలను తీసుకుంటే సెక్స్లో మనం సంతృప్తి పొందలేమనే నిజం మనకు తెలిసిపోయింది. Thank you for watching.